ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఒడిశాలో పర్యటిస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు పలు అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. భారతదేశపు ఆధ్యాత్మిక వారసత్వాన్ని తెలుసుకోవడానికి ప్రపంచం ఆసక్తి కనబరుస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ప్రస్తుతమున్న తలసరి ఆదాయాన్ని 8 రెట్లు పెంచడానికి యువత కృషి చేయాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పిలుపునిచ్చారు. భారత్లో ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమ 2030 నాటికి 4 కోట్ల ఉద్యోగాలను సృష్టిస్తుందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. క్షయవ్యాధి రహిత భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర మంత్రి జేపీ నడ్డా స్పష్టం చేశారు. ఇక వార్తల వివరాలు. కొత్త రైలు మార్గాలు స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు పారిశ్రామిక, రవాణా రంగాల అభివృద్ధికి దోహదపడతాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఒడిశాలోని ఈరోజు పలు అభివృద్ది ప్రాజెక్టులతో పాటు 3 రైల్వే మార్గాలకు సంబంధించిన 6,294 కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ కొత్త రైలు మార్గాలు స్థానిక నివాసితులకు వివిధ ప్రయోజనాలను చేకూరుస్తాయని, అదేవిధంగా వైద్య, విద్యా సౌకర్యాలను మెరుగుపరుస్తాయని తెలిపారు. బోచ సన్వాసి అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ సంస్థ బీఏపీఎస్ వాలంటీర్ల సేవలను పురస్కరించుకుని 2024 జనవరి 28న సూరత్లో మహంత్ స్వామి మహారాజ్ ప్రారంభించిన కార్యకర్త సువర్ణ మహోత్సవం ఈ రోజుతో ముగుస్తుంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో గ్రాండ్ గోల్డెన్ జూబ్లీ వేడుకలను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమ విధానంలో ప్రసంగించారు. కొన్ని నెలల క్రితం అబుదాబీలో స్థాపించిన భగవాన్ స్వామినారాయణ్ ఆలయ కార్యక్రమానికి హాజరు కావడం తన అదృష్టమని పేర్కొన్నారు. ఆ ఆలయం గురించి ప్రపంచం మొత్తం చర్చించుకుంటుందని, భారతదేశం యొక్క ఆధ్యాత్మిక వారసత్వాన్ని తెలుసుకోవడానికి ఆసక్తి కనబరుస్తోందని మాట్లాడుతూ,
अभी कुछ ही महीने पहले अबू धाबी में भगवान स्वामीनारायण मंदिर की प्रतिष्ठा हुई है। सौभाग्य से मैं भी उस कार्यक्रम में शामिल हुआ। उस कार्यक्रम की, उस मंदिर की पूरी दुनिया में कितनी चर्चा हो रही है। दुनिया ने भारत की आध्यात्मिक विरासत के दर्शन किए, दुनिया ने भारत की सांस्कृतिक विविधता को देखा। ऐसे प्रयासों से दुनिया को भारत के सांस्कृतिक गौरव और मानवीय उदारता के बारे में पता चलता है।
భారత్లో ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమ 2030 నాటికి 4 కోట్ల ఉద్యోగాలను సృష్టించే రంగంగా మారనుందని కేంద్ర ఉపరితల రవాణా, రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. నాగ్పూర్లో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పరిధిలోని నేషనల్ ఫైర్ సర్వీస్ కాలేజ్లో ఎలక్ట్రిక్ వాహనాల్లో అగ్ని ప్రమాదాల నిర్వహణ అనే అంశంపై ఈ రోజు జరిగిన కార్యశాలలో మంత్రి పాల్గొని ప్రసంగించారు. ప్రపంచంలోని లిథియం నిల్వల్లో 6% జమ్మూలో ఉన్నాయని, లిథియం అయాన్ బ్యాటరీల రూపంలో 6 కోట్ల ఎలక్ట్రిక్ వాహనాల్లో దీనిని వినియోగిస్తామన్నారు. దీనివల్ల లిథియం అయాన్ బ్యాటరీల ధర కూడా తగ్గుతుందని నితిన్ గడ్కరీ తెలిపారు. వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు యువత తమ భాగస్వామ్యాన్ని నిర్ధారించుకోవాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పిలుపునిచ్చారు. బీహార్లోని మహాత్మాగాంధీ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన ఒక కార్యక్రమంలో విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, అభివృద్ధి చెందిన దేశ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ప్రస్తుతమున్న తలసరి ఆదాయాన్ని 8 రెట్లు పెంచాల్సిన అవసరం ఉందన్నారు.
इंटरनेशनल मॉनिटरी फंड क्या कहता है? India is a favourite destination of investment and opportunity. बहुत बड़ी बात कह रहा है, दुनिया को कह रहा है कि भारत की प्रगति अकल्पनीय है, यहाँ का डिजिटाइजेशन दुनिया के लिए रोल मॉडल है। वो इसलिए तो नहीं कह रहा कि सरकारी नौकरियों के लिए, कुछ और है तब कह रहा है। आप थोड़ी नजर फैलाइए बॉयज एंड गर्ल्स, आपकी अपॉर्चुनिटी का जो बास्केट है एक गुब्बारे की तरह बढ़ता ही बढ़ता जा रहा है।
డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ the కాంగోలో ఒక నూతన వ్యాధి లక్షణాలతో ఆ దేశంలో చాలా మంది అనారోగ్యం పాలవుతున్నారు. ఇంకా నిర్ధారణ కాని ఈ వ్యాధికి గల కారణాలను గుర్తించడానికి, పరిశోధనలకు సహకరించడానికి, ఆ దేశ వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు మద్దతు ఇవ్వటానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ నిపుణులను నియమించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. క్షయవ్యాధి రహిత భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా స్పష్టం చేశారు. హర్యానాలోని పంచకుల నుంచి ఈరోజు దేశవ్యాప్తంగా 100 రోజుల టీబీ నిర్మూలనా కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ 2025 నాటికి దేశాన్ని క్షయరహితంగా మార్చడంలో మైలురాయిగా నిలుస్తామన్నారు. టీబీ రోగులు ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య ప్రయోజనాలను పొందుతున్నారని, వారికి నెలకు 1000 రూపాయలు ఇస్తున్నామని తెలిపారు. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 347 జిల్లాల్లో ప్రచారం ప్రారంభించామని వెల్లడిస్తూ,
तीव्र गति से, एक्सेलरेटेड तरीके से हम डिटेक्शन, टेस्ट, ट्रीटमेंट और उसके सपोर्टिव जो हमारे स्ट्रैटेजीज हैं, उन सारे सपोर्टिव स्ट्रैटेजीज को आगे बढ़ाने का काम किया है। मैं ये मानता हूं कि यह कार्यक्रम टीबी मुक्त भारत और हेल्दी नेशन, स्वस्थ देश, इसको बनाने में आज का दिन और ये 100 दिन का कार्यक्रम एक मील पत्थर साबित होगा और आगे जाकर के इसका बहुत दूरगामी प्रभाव पड़ेगा, ऐसा मैं मानता हूं।
కేంద్ర ఇంధన శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పర్యటించారు. కృష్ణా జిల్లా పోరంకిలో ఏర్పాటు చేసిన ఊర్జా వీర్ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి ప్రారంభించారు. దేశంలో ఇంధన శాఖకు చాలా ప్రాముఖ్యత ఉందని, వికసిత్ భారత్ దిశగా వేగంగా అడుగులు వేస్తున్నామని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రేపటి నుంచి రష్యాలో 3 రోజుల పాటు పర్యటించనున్నారు. మిలిటరీ సాంకేతికత అవగాహనపై భారతదేశం రష్యా ఇంటర్ గవర్నమెంటల్ కమిషన్ 21వ సమావేశానికి రష్యా రక్షణ మంత్రి ఆండ్రీ బెలౌసోవ్తో కలిసి సహా అధ్యక్షులుగా వ్యవహరిస్తారు. మాస్కో నగరంలో మిలిటరీ, సైనిక, పారిశ్రామిక సహకారంతో సహా రక్షణ రంగంలో రెండు దేశాల మధ్య ఉన్న బహుముఖ సంబంధాలను ఇరు నాయకులు సమీక్షిస్తారు. దేశ ప్రగతిలో దివ్యాంగులు కీలక పాత్ర పోషిస్తున్నారని లోక్సభ సభాపతి ఓం బిర్లా పేర్కొన్నారు. గురుగ్రామ్లో ఈరోజు జరిగిన 11వ జాతీయ దివ్యాంగుల సదస్సులో ఈరోజు ఆయన ప్రసంగించారు. దివ్యాంగుల ప్రతిభకు సరైన వేదిక కల్పించాలని పార్లమెంటు సభ్యులను ఈ సందర్భంగా ఓం బిర్లా కోరుతూ,
दिव्यजनों के अंदर एक अद्भुत साहस होता है, लगन होती है और क्षमता होती है। आवश्यक है उनको उचित प्लेटफॉर्म मिलने की। इन दिव्यांगजनों की स्किल को, इनकी कार्य कुशलता को, इनके काम करने की क्षमता को और उनकी दिव्य दृष्टि को भारत की संसद के अंदर भी सभी माननीय संसद सदस्य देखें कि किस तरीके से दिव्यांगजनों का योगदान इस देश के अंदर है, इस देश को आगे बढ़ाने में योगदान है। सभी माननीय सांसद अपने अपने क्षेत्रों के अंदर दिव्यांगजनों की कार्य कुशलता को, उनकी जो स्किल है, उनकी सोचने की, उनकी क्षमता, उनके साहस, उनके हुनर को प्लेटफॉर्म देने का प्रयास करें।
ప్రయాణికుల రద్దీ దృష్ట్యా సికింద్రాబాద్, విల్లుపురం, సికింద్రాబాద్ల మధ్య ప్రత్యేక రైళ్లను నడపనున్నామని దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. 07601 నంబరు గల సికింద్రాబాద్ విల్లుపురం ప్రత్యేక రైలు ఈ నెల 12న సికింద్రాబాద్ నుంచి రాత్రి 7:40 బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 1:05 విల్లుపురం చేరుకుంటుందని, అలాగే తిరుగు పయనంలో 07602 నెంబరుతో విల్లుపురం సికింద్రాబాద్ ప్రత్యేక రైలు ఈ నెల 13వ తేదీన విల్లుపురంలో సాయంత్రం 4:05 బయలుదేరి మరుసటి రోజు ఉదయం 9:40 సికింద్రాబాద్ చేరుకుంటుందని రైల్వే అధికారులు తెలియజేశారు. ఈ రైలు తిరువన్నామలై, కాట్పాడి, రేణిగుంట, గూడూరు, నెల్లూరు మీదుగా వెళ్లనుంది. ఈ రైళ్లకు సంబంధించిన ముందస్తు రిజర్వేషన్ శుక్రవారం నుంచి ప్రారంభమవుతుందని అధికారులు తెలియజేశారు.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా అడిలైడ్ వేదికగా జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో రెండవ రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా ఆధిపత్యం సాధించింది. ఈ రోజు ఉదయం ఆస్ట్రేలియా మొదటి ఇన్నింగ్స్ పునఃప్రారంభించి 337 పరుగులకు ఆలౌట్ అయ్యింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఒడిశాలో పర్యటిస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు పలు అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. భారతదేశపు ఆధ్యాత్మిక వారసత్వాన్ని తెలుసుకోవడానికి ప్రపంచం ఆసక్తి కనబరుస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. భారత్లో ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమ 2030 నాటికి 4 కోట్ల ఉద్యోగాలను సృష్టిస్తుందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.